సీక్రెట్ అరకొర డీటెయిల్స్ గేమ్.
ఈ deal details, the devil is in the details అంటారు. అసలు విషయం వివరాల్లో ఉంటుంది అని. ఖచ్చితంగా అమెరికాతో డీల్ ఇదిగో కంగ కౌగిలింతలు, ప్రశంసలు ఇవన్నీ చాలా కనిపిస్తున్నాయి, ఆహా ఓహో అంటున్నారు, బాగానే ఉంది. కానీ అసలు ఏముంది వివరంగా అన్నది అయితే ఇప్పటికి కూడా సస్పెన్స్, ఎందుకంటే పూర్తి ఒప్పందం ఇప్పటికి కూడా రాలేదు. నిన్న పీయూష్ గోయల్ మటుకు వాణిజ్య శాఖ మంత్రి ఒక మాట చెప్పాడు, వ్యవసాయాన్ని మేము మినహాయిస్తున్నాము, వ్యవసాయం దీనివల్ల దెబ్బతినకుండా కూడా జాగ్రత్త తీసుకుంటున్నాను. కానీ కానీ అమెరికా వాళ్ళు అక్కడి నుంచి చెప్తున్నది డిఫరెంట్గా ఉంది. వ్యవసాయంలో కూడా డైరీ ప్రోడక్ట్స్, పాడి ఉత్పత్తులకు మటుకు ఏదో రక్షణ కల్పిస్తాము, కానీ మిగతా వాటిలో కొన్నింటికి పాడి ఉత్పత్తులు, సోయాబీన్ ఈ రెండింటికి రక్షణ ఉంటుంది, మిగిలినవి ఏదో రూపంలో కవర్ అయ్యే అవకాశం ఉన్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. అన్నిటికంటే పెద్దది అమెరికా వాళ్ళు పద్దెనిమిది శాతం టారిఫ్ వేస్తారు, మనం సున్నా టారిఫ్. అంటే ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది శాతాన్ని తగ్గించడమే వాళ్ళు దయ, మనమేమో సున్నా టారిఫ్ అయితే మనకెట్లా అంటే ఇక్కడ ఇస్తున్న క్లారిఫికేషన్ ఏంటంటే, లేకపోతే సమర్థన ఏమంటే, అమెరికా వాళ్ళ దిగుమతులు భారతదేశానికి మనం చేసుకునే అమెరికా వాణిజ్యం చాలా తక్కువగా ఉంది కాబట్టి ట్రంప్ ఏడుస్తున్నాడు కాబట్టి ఏదో ఒక విధంగా ఐదు వందల బిలియన్ డాలర్లకు ఈ అమెరికా ఇక్కడికి పంపించేటటువంటి ఎగుమతులు పెరగాలంటే ఈ టారిఫ్ తగ్గించమని ఆయన అడుగుతున్నాడు కాబట్టి ఆయన్ను సంతృప్తి పెట్టడానికి మనం అంతవరకు ఒప్పుకున్నాం. కానీ అది కూడా ఇంకా ఫైనల్. ప్రతిదీ అండి మీరు ఏమడిగినా అది కూడా ఇంకా కాలేదని. అక్కడేమో ట్రంప్ ఆయన వాళ్ళు లుట్నిక్ వీళ్ళేమో వాళ్ళు ఏకపక్షంగా మాకు అనుకూలంగా జరుగుతుందని వాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగే రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకోవడం తగ్గుతుందా, వెనిజులా నుంచి ఆపేస్తారా, వెనిజులా నుంచి చమురు తెప్పించుకుంటారా, ఏ ఒక్క విషయం మీద కూడా స్పష్టత లేదు. ఏ ఒక్క విషయం అంత గోప్యత, అంత రహస్యము, లోగుట్టు ఏంటో తెలియనటువంటి ఒక పరిస్థితి. సో ఖచ్చితంగా తెర వెనుక ఏదో జరుగుతుంది. ఈరోజు కూడా నిన్న మీకు చూపించాను. ఇప్పుడు ఈవెన్ ఈరోజు Times of India small print and big shift అని, పైకేమో చిన్నగా కనిపిస్తుంది కానీ లోపల మేజర్ షిఫ్ట్ ఉందని చెప్పి వ్యాసం రాస్తున్నారు. ఈ సుహాసిని హైదర్ ఈరోజు కూడా రాస్తున్నారు ఫైవ్ అన్ఆన్సర్డ్ క్వశ్చన్స్ అని. కాబట్టి అంతా చాలా సజావుగా ఉందని చెప్పడానికి లేదు, ఇప్పటికి కూడా చాలా నిగూఢంగా ఉంది. వ్యవసాయానికి సంబంధించిన అంశాలు కూడా ఉన్నాయి. ఒకటే టెక్స్టైల్ ఎగుమతులు, కొన్ని రకాల ఎగుమతులు పెరుగుతాయి, వాటి వల్ల భారతదేశంలో వాణిజ్యానికి కొంత ఉపయోగం అని ఉంది. కానీ బిగ్ ఇండస్ట్రీ కూడా ఈరోజు నేను ఫైనాన్స్ మ్యాగజైన్స్ అయితే బిగ్ ఇండస్ట్రీ కూడా మా డౌట్స్ మాకు ఉన్నాయని చెప్తుంది. సో పారదర్శకంగా సంపూర్ణంగా ప్రజల ముందుకు రావాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంది. ముందస్తు హైపులతో లేకపోతే ఏమన్నా వీటితో ఇచ్చే బూస్టులతో పని జరగదు.
Sir
ఎందుకంటే భారతదేశంలో రైతు ఇప్పటికే చితికిపోయినాడు. ఇంకా అతన్ని చితగ్గొట్టే అతన్ని వాళ్ళని చితగ్గొట్టే పని ఏమాత్రం మంచిది.
sir Pak on fire, Balochistan బగ్గు, మోడీ పైన ఆకాశం.
ఇంక ఇది దాయాద్ పోర్ లాగా ఎప్పుడైతే అమెరికాతో మనం ఇది చేసామో ఇంకా వెంటనే పాకిస్తాన్లో తీవ్రమైన ఇది రియాక్షన్. మేమేదో మీకు అనుకుంటే మునీర్ ఏమో మునీర్కి ఏమో డిన్నర్ పెట్టాడు, కానీ ఇక్కడ అన్ని మోడీకి పెట్టాడు అని మునీర్ మీద విపరీతమైన మీమ్స్ పాకిస్తాన్ మీడియాలో. అంటే ఇంకా వాళ్ళు కొంచెం గలీజ్గా కూడా జుగుప్సాగారం కూడా పెడుతున్నాడు. అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వదిలేస్తాడనమాట. మునీర్ పరిస్థితి అలా తయారైపోయింది ట్రంప్ దగ్గర, దిక్కులేని పరిస్థితి అయిపోయింది పాకిస్తాన్ అని వాళ్ళు చాలా తీవ్ర స్థాయిలో వాళ్ళు అక్కడ పెడుతున్నారు. మనకేమొచ్చిందని మన సందేహం దీనికే వాళ్ళు అంటే మన రెండు దేశాల పరిస్థితి ఎలా ఉందో మీరు చూడండి. ఇంకొకటేమో చైనా కూడా ఇది జరిగిన తర్వాత ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏంటంటే వీటి వల్ల చైనాకు మేలు జరుగుతుందా ఇండియాకు మేలు జరుగుతుందా అని. చైనా కొన్ని విధాల మేలు కూడా జరగవచ్చు అని ఒకవైపున వినిపిస్తుంది. కానీ ఇది కాకుండా పాకిస్తాన్ ఇండియా మీద చాలా తీవ్రంగా చేస్తున్నది ఏంటంటే బెలూచి బెలూచి వ్యవహారం. బెలూచిస్తాన్ అనేది చాలా భయంకరంగా తయారైంది. బెలూచిస్తాన్లో వందల మంది చనిపోతున్నారు. ఇదంతా భారతదేశం దగ్గరుండి చేయిస్తుంది. బెలూచి లిబరేషన్ ఆర్మీ బిఎల్ఏ అనేది చాలా తీ తీవ్ర స్థాయిలో దాని విముక్తి లేకపోతే దాన్ని విడిపిస్తామన్న పద్ధతిలో ఉండడం. దాదాపు నూట నలభై మంది చనిపోయారు కాల్పుల్లో. ఇప్పటికీ దాదాపు రెండు వేల ప ఇరవై నుంచి ఇప్పటికీ ఒక రెండు వందల నలభై ఘటనలు జరిగాయి. ఒకసారి రైలు కూడా అపహరించుకొని పోయారు. సో బెలూచిస్తాన్లో చాలా విలువైన ఖనిజ సంపద ఉంది, అరుదైన ఖనిజ సంపద కూడా ఉంది. దీనికోసం ఎలాగైనా బెలూచిస్తాన్ను తన అదుపులోకి తెచ్చుకోవాలని ట్రంప్ ఒకవైపు ప్రయత్నిస్తున్నాడని, అలాగే చైనా వాళ్ళ బెల్ట్ అండ్ ఇనిషియేటివ్ కూడా అటువైపు నుంచి పోతుంది కాబట్టి చైనా ఇది కూడా ఉందని, వీటన్నిటిని మించి ఆఫ్ఘనిస్తాన్ మళ్ళీ తాలిబాన్ల చేతిలోకి వచ్చిన తర్వాత తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్ బెడద కూడా ఉందని మామూలు పడగొట్టడానికి భారతదేశం కుట్ర పన్నుతుంది. భారతదేశం బెలూచిస్తాన్ తిరుగుబాటుదారులను ఎగదోసి పాకిస్తాన్ అస్థిరం చేస్తుందని వాళ్ళు చాలా రోజు గగ్గోలు పెడుతున్నారు. ఎందుకంటే బెలూచిస్తాన్ పాకిస్తాన్ భూభాగంలో నలభై శాతం ఆక్రమిస్తుంది. జనాభా రెండున్నర కోట్లు అయితే ఒకటిన్నర కోట్ల మంది బెలూచిస్తాన్లోనే ఉన్నారు. అంటే జనాభా ఉన్నారు, విస్తీర్ణం ఉంది, ఖనిజ సంపద ఉంది, వ్యూహాత్మకంగా స్ట్రాటజికలీ లొకేటెడ్. అక్కడ తిరుగుబాటు పిఎల్ఏ చాలా నికరంగా వాళ్ళు స్థిరంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. అది ఒక బాగా ఇప్పుడు ఫ్లాష్ పాయింట్కి వచ్చినట్టుగా కనిపిస్తుంది. మీకు తెలుసు, భారత ప్రభుత్వం అధికారికంగా చేయకపోయినా తప్పకుండా భారతదేశంలో కొన్ని శక్తులు వీళ్ళు రాని ఏదో ఒకటి అక్కడ నిరంకుశత్వం మీద ప్రజల్లో వస్తే మేమేం చేస్తాం అనే పద్ధతిలో భారతదేశం వైఖరి తప్పకుండా అణిచివేయడానికైతే భారతదేశం సహకరించదు కదా, అంతవరకు ఉంది.
అవును
కాబట్టి బెలూచిస్తాన్ కూడా ఒక ఇరుగు పొరుగున ఒక పెద్ద ఉద్రిక్తత బిందువులాగా తయారవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అది కూడా ఈ ఈ ఊపులో అన్ని పెంచినప్పుడే దాన్ని కూడా పెంచుతారా? తాలిబాన్ల పాత్ర ఎలా ఉంటుంది అది we have to see. కానీ భారతదేశాన్ని మీద ఆక్రోశించడం, భారతదేశాన్ని నిందించడం మటుకు అర్థం లేని విషయం.
Sir
అక్కడ చేత కాకపోయినా, అదుపు లేకపోయినా నిరంకుశంగా అణచివేతకు ప్రయత్నిస్తుంది మటుకు పాకిస్తాన్ సైన్యం, ముఖ్యంగా మునీర్ ఆ సైన్యాధిపతి. నేనేదో బెలూచిస్తాన్ అదుపులో తెచ్చానని అక్కడ కితాబులు కొట్టేయాలని ఆయనకు విఫలయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు ఆయనకు ఇండో అమెరికా డీల్తో శృంగభంగమైన పరిస్థితి.
sir thank you thank you so much Ravi. ఇది ఈనాటి Frankly with Telakapalli. Station to nine news.